తిరిగి స్వాగతం. మేడం, చాలామంది ఇప్పుడు నార్మల్గా మన వాళ్ళు పెద్దవాళ్ళు చూసిన పెళ్ళిళ్ళు అనుకోండి, పెళ్లి చూపులు ఇలా ఇలాంటి కార్యక్రమాలు అనేది జరుగుతూ ఉంటాయి. మరి మీరు చూసిన సంబంధాలు, మన సంస్థ చూసిన సంబంధాలలో ఇలాంటి కార్యక్రమాలు, పెళ్లి చూపులు ఇలాంటివి చేస్తూ ఉంటారా మరి మీరు?
చేస్తూ ఉంటామండి. పెళ్లి చూపులు అవన్నీ చేస్తూ ఉంటాము. ఎక్కువగా నేను ఏం చేస్తానంటే పెళ్లి చూపులు అనేది ఇంట్లో పెట్టనండి. ఎవరో ఇంట్రెస్ట్ ఉండి మా ఇంట్లోనే చూపిద్దాము అంటే తప్పితే కానీ ఎక్కువగా పెళ్లి చూపులు అనేది ఇంట్లో జరగ జరగనివ్వను. ఏదైనా గుడిలో కానీ ఏదైనా హోటల్లో కానీ వాళ్ళ తాహతకు బట్టి వాళ్ళని బట్టి గుడిలో కానీ హోటల్లో కానీ ఏదైనా కాఫీ డేలో కానీ, ఎందుకంటే ఇద్దరికీ ఏదో పెళ్ళి అనగానే పెళ్లి చూపులు పెళ్లి ఏదో తయారై కూర్చోవడము, అమ్మాయి కూడా కొంచెం ఇబ్బంది పడకుండా ఉండడానికి. మళ్ళీ ఇంకోటి, ఒకటేసారి చూడగానే వాళ్ళకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, ఎందుకంటే అమ్మాయి కూడా ఫీల్ అవుతుందన్న ఉద్దేశంతో ఏదైనా టెంపుల్లో కానీ లేదంటే మా ఇంట్లో కూడా ఆఫీస్ ఉందండి, ఆఫీస్లో కానీ అక్కడ ఏర్పాటు చేస్తాను. టెంపుల్లో కానీ ఏదైనా కాఫీ డే వాళ్ళు బాగా రిచ్ ఉన్నారనుకోండి, మేము కాఫీ డే కానీ హోటల్ కానీ ఓకేనండి అనుకుంటే అలాంటి ప్లేసుల్లో వాళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తాను.
అంటే ఇప్పుడు మరి మీరు వాళ్ళకి ఎలాంటి భరోసా అనేది ఇస్తూ ఉంటారు మేడం?
ఎలాంటి భరోసా అంటే వాళ్ళు మన కనుక టైం ఇస్తే వాళ్ళను మనము చక్కటి సంబంధాన్ని, సాంప్రదాయబద్ధమైన సంబంధాన్ని తప్పకుండా వాళ్లకు చూపిస్తాను నేను. భరోసా అంటే మనము వాళ్ళ గురించి పూర్తిగా అమ్మాయి వాళ్ళ గురించి కూడా తెలుసుకొని చెప్తానని చెప్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు చేసిన వరకు కూడా అన్నీ అలాగే ఉన్నాయండి. వాళ్లకు పూర్తి భరోసా, వాళ్ళు నిండు నూరేళ్ళు చక్కగా ఉండేటట్టు వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొనే నేను ఆ వివరాలన్నీ వాళ్ళకి అందిస్తాను. అమ్మాయి వాళ్ళని కూడా ఫస్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పంపిస్తాను. పెళ్లి చూపుల కంటే ముందే అబ్బాయి వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళ గురించి తెలుసుకునేట్టుగా వాళ్ళ దగ్గర పంపిస్తాను. వాళ్ళు వెళ్తే గనక వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళు కొద్దిగా మాట్లాడుకున్నారనుకోండి, వాళ్ళకు విషయాలు కొంచెం అర్థమవుతాయి కాబట్టి అలాంటి భరోసాను వాళ్ళకి అందిస్తుంటాను నేను.
అంటే మీరు మన సంస్థ ద్వారా, బ్రాహ్మణి మ్యారేజ్ బ్యూరో సంస్థ ద్వారా మీరు ఇప్పటి వరకు ఎన్ని వివాహాలు అనేది జరిపించారు?
నేను ఇప్పటి వరకు రెండు వందలకు పైగా జరిపించానండి. రెండు వందలకు పైగా జరిపించాను.
ఇప్పుడు మీరు జరిపించిన వివాహాలు అనేవి ఏ విధంగా, అంటే ఇప్పుడు చాలామంది మన చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళే రారు, చాలామంది పక్క రాష్ట్రం నుంచి అవ్వచ్చు, పక్క దేశం నుంచి ఇలాంటి సంబంధాలు కూడా వస్తుంటాయా మ్యామ్ మీ దగ్గర?
వస్తుంటాయండి. పక్క స్టేట్స్ నుంచి కూడా వస్తాయి. ఆస్ట్రేలియా, యుఎస్, జర్మనీ, ఇప్పుడు ఐర్లాండ్, ఇలాంటి ప్యారిస్ అలాంటివి కూడా ఉన్నాయి. అందరూ వస్తూ ఉంటారు. అందరికీ చూస్తాను వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత, ఎందుకంటే వాళ్ళు ఏ స్టేట్లో ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పుట్టు పూర్వోత్తరం అంతా మాత్రం ఉండేది ఇండియానే కదండి. కాబట్టి ఇండియాలోనే ఉంటారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ గురించి వాళ్ళ గురించి తెలుసుకుంటాను.
మనం పేరెంట్స్ గురించి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎలా ఇక్కడున్నా మన ఇంటి పక్కన ఉన్నవాడు ఎట్లా ఉంటాడో మనకు తెలియదు.
ఉమ్.
మనమైతే వాళ్ళ మనసును చూడలేము కాబట్టి మనము పేరెంట్స్ గురించి తెలుసుకుంటే వాళ్ళు ఏంటి, ఎలాంటి ఫ్యామిలీ అనేది ఒకటి మనకు తెలుస్తుంది. అట్లా ఫ్యామిలీ గురించి ఆరా తీసి అన్నీ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి నేను సంబంధాన్ని చూపిస్తాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా ఇప్పుడు మనము మాట్లా పెళ్లి చూపులు అదంతా జరిగిపోయిందంటే పిల్లలు కూడా కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒకరి మీద ఒకరికి ఒక అలాంటి అభిప్రాయం వస్తూ ఉంటుంది. అట్లా ముందుకెళ్తుంటాం.
ఓకే మేడం, ఇప్పుడు నార్మల్గా మన పెద్దవాళ్ళు చూసిన సంబంధాల్లోనే ఎన్నో ఒడిదుడుకులు అనేవి ఉంటుంటాయి. మరి మీరు చూసిన సంబంధాలు అంటే మీకు ఎదురైన ఏవైనా ఒడిదుడుకులు ఉన్నాయంటారా?
లేవండి, ఒడిదుడుకు లాంటివి లేవు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఒడిదుడుకులు అనేది ఎక్కడొస్తుంది అమ్మాయికి అబ్బాయికి అంటే ఇద్దరికి ఈగో ప్రాబ్లం ఉండొద్దండి. ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరికి ఈగో ప్రాబ్లమ్స్ ఉండకూడదు. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మనం పెళ్ళి అంటే నూరేళ్ల పంట అని మనకు పెద్దవాళ్ళు తరతరాలుగా చేస్తున్నది ఏంది, మనం ఎన్ని చేసినా కానీ పెళ్ళి అనేది ఒక చక్కని కార్యక్రమం. అది మనము దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఆడపిల్ల తండ్రి కూడా ఎన్నో ఏళ్ళు కష్టపడి అమ్మాయి పెళ్లి చేయాలని ఎన్నో ఏళ్ళు కష్టపడి ఆయన పెళ్లిని ఘనంగా జరిపించాలి అని ఏ స్థాయిలో ఉన్నా ఆయనకు తగ్గట్టుగా అంతకు మించిగా చేయాలని ఆలోచిస్తుంటాడు ప్రతి కన్న తండ్రి. కాబట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ఈగోలకు పోకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా ఒకరు కొంచెం ఎక్కువగా మాట్లాడితే ఒకరు తగ్గటము అట్లా చేస్తూ ఈగోలకు వెళ్లకుండా ఉంటే, నేను చేసినవే కాదండి, ఎవరైనా ఎవరి ద్వారా జరిగినా కూడా వాళ్ళు చక్కగా ఉండగలుగుతారు. కొంచెం ఈగో తగ్గించుకొని అడ్జస్ట్ చేసుకొని అర్థం చేసుకొని ఉండగలిగితే ఆ కాపురాలు చక్కగా ఉంటాయి.